పదిహేను సంవత్సరాలు అయిందండి పెళ్ళయి.
ఓకే.
మాకు ముగ్గురు పిల్లలు. ప్రైవేట్ జాబ్ చేస్తారు.
మీ వారు మీ వారు ప్రైవేట్ జాబ్ చేస్తారు. ఎక్కడ?
మామూలుగా కంపెనీలో చేస్తారు, అమీర్పేటలో.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది చర్లపల్లి.
చర్లపల్లి. ఓకే.
అయితే ఇట్లా టూర్ వెళ్తుంటే మాకు యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నాకు వెన్నుపూస ఇరిగింది. ఆ పిల్లలు అతను బాగున్నారు.
మీకు మాత్రం వెన్నుపూస. ఓకే.
ఒక సంవత్సరం బెడ్ మీద ఉన్నాను నేను. దీంట్లో పని చేసడానికి లేరని చెప్పేసి ఒక అమ్మాయిని తెచ్చిపెట్టారు. కొన్ని రోజుల దాకా బాగానే చేసింది. తర్వాత అంతా ఇంకా వాళ్ళిద్దరు ఇది చేసుకుంటున్నారు.
ఓ, ఇంట్లో పనమ్మాయి.
పని.
ఇది మీ వారిని అడిగారా మరి ఏంటి విషయం అని?
అడిగాను, చాలా ఎక్కువ చేస్తున్నాడండి బాగా.
మీ ముందే?
నా ముందే, నువ్వు బెడ్ మీద ఉన్నావు, నీకేది రాదు, నీకేది పోదు, ఏమి లేదు, నీకెందుకు మాట్లాడతావు నువ్వు, అన్నీ చేస్తున్నా నేనే అని చెప్పేసి సీరియస్ అవుతున్నారు.
ఇది ఎన్నేళ్ళ క్రితం అండి? ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉన్నారు కదా.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం బట్టి మీరు సెట్ అయిపోయారు. సెట్ అయిపోయిన తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతుందా? అందుకని చెప్పేసి ఇక్కడ చెప్పడానికని వచ్చారు. ఇంట్లో పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు, అయినా అలాగే చేస్తారు.
ఆయన అలాగే చేస్తున్నారండి.
అయ్యో, మరి ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరు లేరా?
చిన్నపిల్లలు ఎవరు మాట్లాడినా వింటలేరండి.
వినట్లేదు.
నాకు బాగాలేదని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి సాకు చెప్పేస్తున్నాడు. అలా జరుగుతున్నది.
సో ఇప్పుడు ఏ న్యాయం కోసం అని వచ్చారు ఇక్కడికి మీరు?
అదే అమ్మాయి ఉంటే ఎట్లా అండి, మాకు కుదరదు కదా, పంపించేయాలి పంపించేయాలి.
ఆ అమ్మాయిని పంపించేసి మీ వారిని మీతో పాటు పంపించాలి.
అమ్మ వన్ ఇయర్ నుంచి క్యూర్ అయింది అంటున్నారు కదా, ఫిజికల్ రిలేషన్కి పనికొస్తారని చెప్పారా డాక్టర్, లేకపోతే ఇంకొంతకాలం టైం తీసుకోవాలన్నారా?
అదేమీ లేదండి, ఏమి లేదు, వాళ్ళు ఏం చెప్పలేదు, పర్వాలేదన్నారు.
పర్వాలేదు అన్నారు. ఈ లోపే అక్కడ ఉన్న మీరు బెడ్ మీద ఎంతకాలం ఉన్నారు? One year, two years, three years?
One year ఉన్నామండి.
One year ఉన్నారు. ఈ వన్ ఇయర్లో వన్ ఇయర్లోనే అమ్మాయితోటి అన్ని ప్రొసీడింగ్స్ నడుస్తాయి.
అన్నీ అయిపోయినాయి, నేను వదిలేను అంటున్నాడు.
ఆ అమ్మాయిని వదలను అంటున్నాడా? ఇప్పుడు ఇంకా మీ ఇంట్లోనే ఉందా, వెళ్ళిపోయిందా?
మా ఇంట్లోనే వస్తుందండి, వస్తుంది వెళ్తుంది,
వస్తుంది, వచ్చి వెళ్ళిపోతుంది డైలీ. ఇంకా మీరు ఆల్రెడీ ఇప్పుడు మీకు అవసరం లేదు కదా, ఇంకా రావడం ఎందుకు?
అవసరం లేకున్నా కానీ వస్తుంది. అదే రమ్మంటున్నారు, వస్తున్నారు. నీకు చేత కాదు కదా చెయ్యని కొన్ని రోజులని అంటున్నారు.
ఏం పని? ఇంట్లో పనే?
ఇంట్లో పని.
ఆ అమ్మాయి ఊరు, పెళ్ళయిందా? పిల్లలున్నారా? ఏ ఊరు నుంచి వచ్చింది?
పెళ్ళయింది, భర్త ఉన్నాడండి.
భర్త ఉన్నాడు. మరి భర్తకి చెప్పారా మీరు? మీ అమ్మాయి వచ్చి ఇలా పనిలో పెట్టుకుంటే కనుక ఏకంగా ఇక్కడికొచ్చి ఇప్పుడు సెటిల్ అయిపోయిందని.
చెప్పాను, చెప్తే మా ఆవిడ చాలా మంచిది, మా ఆవిడ మీద మీరే ఇట్లా చేస్తున్నారు,
హ్మ్.
ఓ, మీ మాటలు నమ్మట్లేదు అయినా.
నమ్మట్లేరు.
హ్మ్. హ్మ్.
ఆహాహా.
మరి మెడ పట్టుకుని బయటికి గెంటొచ్చు కదమ్మా అమ్మాయిని.
గంటితే ఎట్లా గంటానండి, మా వారు ఊరుకుంటలేరు కదా.
సరే, అప్పుడు మీ ఆయనతోనే మాట్లాడించవచ్చుగా వాళ్ళ ఆయన్ని, ఏమయ్యా ఈడు చెప్తున్నాడు ఇను అని.
ఏడుంటాడంటే అతను వస్తలేడు మాట్లాడ.
అతను అసలు నమ్మడానికి అతను రెడీగా లేడు ఫస్ట్. వాళ్ళ ఆవిడ గొప్పది అని ఆయన ఫీలింగ్.
సరిపోయి.
ఆవిడకి పిల్లలు ఉన్నారా?
లేరండి.
పిల్లలు ఏం లేరు. ఎంత ఉంటుంది వయసు ఆ అమ్మాయి సుమారుగా?
ఇది ఉండొచ్చండి, ఒక ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు.
ముప్పై.
ఏమనిపిస్తుంది నీకు? తప్పు ఎవరిది? మీ ఆయన తప్పు అనిపిస్తుందా? మీ ఆయన ఇలాంటి పదహారు సంవత్సరాలు ఇలాంటి అలా కదా, ఇలాంటి వ్యవహారాలు ఇంతకుముందు నడిపించాడా మీ వారు?
ఎవరిది తప్పని ఎలా చెప్పగలరు? లేదండి. ఇంతకుముందు బాగా చూసుకునేటోడు, మంచిగా ఉండేవాళ్ళం, ఫ్యామిలీ బాగుండేది, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్ళేవాళ్ళం, చాలా బాగుండేది.
ఇదే ఫస్ట్ టైం.
ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్?
ప- పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు.
మరి పిల్లలకి అంత పెద్ద వయసు ఉంటుంది కదమ్మా, పిల్లలకి అర్థం అవుతుందా ఇది ఏం జరుగుతుంది ఇక్కడ? పిల్లల వరకు వెళ్ళిందా?
స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, ఎవరు ఉండరు కదా.
ఇంకా పిల్లల వరకు రాలేదు ఇష్యూ. మీరిద్దరు ఏమీ రచ్చ చేసుకోలేదు పిల్లలు ఎదురుగుండా.
చేసా అంటే పిల్లలు లేనప్పుడే చేసుకున్నాం, పిల్లల ముందు మేము ఏం చేసుకోవాలి.
పెద్దవాళ్ళని పిలిచినా కూడా పిల్లలు లేనప్పుడే పిలిచారు. ఇతనికి బుద్ధి చెప్పడానికి ట్రై చేశారు, ఇతను వినట్లే.
వినట్లేదు, ఆమె కావాలంటున్నాడు, మేము వద్దంటున్నాం.
నీకెవరి తప్పు అనిపిస్తుందమ్మా? అమ్మాయి తప్పు అనిపిస్తుందా, నీ భర్త తప్పు అనిపిస్తుందా?
నా భర్తదే తప్పు ఉంటుంది, అమ్మాయిది ఎలా తప్పు ఉంటుంది? పని చేయడానికి వచ్చిన అమ్మాయి అంటారు.
అదే మీ భర్త వదిలేస్తే ఆఫ్టర్ ఆల్ ఈ విషయం ఆయనే వదలట్లేదు, పట్టుకునేది. మీ బంగారం కరెక్ట్ గా లేదు కదా ఇక్కడ.
అంటే ఏంటి పెళ్లి చేసుకుంటా అంటున్నాడా ఏంటి?
చేసుకుంటా అంటున్నాడు.
అంటే మిమ్మల్ని వదిలేస్తారా?
మమ్మల్ని వదిలేస్తా అంటున్నాడు.
అయ్యో,
ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి భార్యాభర్తలుగా మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేవమ్మా?
లేవండి, ఏమీ లేవు, మంచిగా ఉండేటోడు.
వాస్తవానికి నిజంగా మళ్ళీ అతను శ్రీనివాస్ని అడిగితే ఇంకేమైనా చెప్తాడేమో మీ గురించి.
ఏం లేదండి, మేము మరి ఇంకా తెలీదు.
మరి అమ్మాయితో మాట్లాడేవా ఈ విషయాలన్నీ?
అమ్మాయితో మాట్లాడితే ఏం సమాధానం ఇస్తలేదు అమ్మాయి.
సమాధానం ఏమి ఇచ్చే ఇవ్వట్లేదు.
కాదమ్మా, ఆవిడకి వాళ్ళ ఆయన ఉన్నాడు, అన్నీ ఉన్నాయి, నిన్ను అట్లా ఆవిడ నిన్ను వదిలేసి ఆవిడని ఎట్లా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. అంతే అంటాను.
కాదు మరి పెళ్లి చేసుకుంటున్నానా పెళ్లి చేసుకుంటా అంటున్నాడు మా ఆయన అని చెప్పేసి నన్ను చెప్పావా?
అడిగితే నాకు ఇష్టమే అంటుంది అమ్మ.
మరి వాళ్ళ ఆయన వదిలేస్తుందంట.
ఇంకా అది వాళ్ళు మాట్లాడుకోవాలి, అది నా దాకా రాదు కదండి.
వారిని.
నీకు చెప్పడం అయితే అలా చెప్తున్నారు.
నాకు చెప్పడం అలా చెప్తున్నా.
అంటే అట్లా చెప్తే అన్నా నువ్వు నోరు మూసుకొని ఊరుకుంటావు, ఆ అమ్మాయిని ఎంటర్టైన్ చేయొచ్చు, అరే డైవర్స్ ఇచ్చేదానికంటే ఆయన తిరిగితే తిరగని అని అనుకుంటావేమో అని ఆయన ఫీలింగ్. ఎందుకంటే నీకు ఆరోగ్యం బాగోలేదు, అంత హెల్త్ ప్రాబ్లమ్స్, ముగ్గురు పిల్లల్ని వేసుకొని నువ్వు బయటికి వెళ్ళలేవు కాబట్టి ఏం చేసుకుంటుందో చేసుకొని అనేది ఆయన డేర్ చేసి మాట్లాడుతున్నా. ఇది ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా, మీకేం కావాలి?
మాకు అతను మాతో ఉండాలండి, ఆ అమ్మాయిని వదిలేయాలి.
నేను ఉండను వదలను అంటే ఏం చేస్తావు మరి?
వదిలేయండి, వదలకపోతే ఎట్లా అండి? మాకు పిల్లలు ఉన్నారు, మరి నన్ను నాకు హెల్త్ బాగోదు.
సో నీ నీకు ఒకటే టార్గెట్, ఆయన ఖచ్చితంగా అమ్మాయిని వదిలేసి ఉండాలి అనేది నీ టార్గెట్. ఓకే.
కళ్ళు ఎదురుగుంటే టూ మచ్ జరుగుతుందని అన్నావు అంటే ఏంటమ్మా, ఏం జరుగుతుంది నీ కళ్ళు?
ఏం జరుగుతుందంటే ఇద్దరు రూమ్లోకి వెళ్ళడము చేయడము అలాంటివి చేస్తున్నారు. నేనేమో లెగలేని పరిస్థితి. అది
సో అప్పటి నుంచే అనుభవిస్తున్నాం అనమాట చూసి.
మరి ఇక్కడ వరకు ఈరోజు
చూస్తా
ఇప్పుడు ఈ రోజు రావటం అంటే కొద్దిగా రికవర్ అయ్యావమ్మా.
అయ్యాక
ఏంటమ్మా వెన్నుపూస డ్యామేజా? పైన ఉన్నదా కింద కింద వెన్నుపూస ఎక్కడ?
పైన
పైన పైనుంచి కింద వరకునా?
కింద వరకు కొంచెం డ్యామేజ్ అయింది
ఏమైంది? డాక్టర్స్ ఎంత చెప్పారు రికవరీ టైంకి మీకు?
చెప్పారు, ఒక సంవత్సరం చెప్పారు.
సంవత్సరం పట్టితే అదే సంవత్సరంలో ఇంప్రూవ్ అయ్యారు. మందులు వాడితే అంత ఇంప్రూవ్, బెడ్ రెస్ట్ అదంతా తీసుకుంటే ఇంప్రూవ్ అయ్యారు. ఇప్పుడు మీకు ఏ అవ ఏ అవయవం లోపం లేదు, యూరిన్ కానీ బ్లాడర్ కానీ ఏ సమస్య లేదు, సెక్షువల్గా కూడా శారీరకంగా కూడా ఏం సమస్య లేదు.
ఏమి లేదు.
శ్రీనివాస్ గారిని అడగడం బెటర్, ఆయన ఏం చెప్తాడు విడ్డూరం.
నమస్తే అండి శ్రీనివాస్ గారు, మీ ఆవిడ చెప్పిందంత విన్నారు కదా.
ఏం లేదు మేడం, అంత అబద్ధం మేడం.
అబద్ధమా?
యాక్సిడెంట్ అంత ముందు నుంచి నా మీద అనుమానం మేడం ఆమెకి.
అబద్ధం అయితే ఆవిడ ఇక్కడి వరకు ఎందుకు వస్తారు చెప్పండి?
నేను బయటకు వెళ్ళినప్పుడు కిటికీలో చూడటం, డోర్కి వచ్చి డోర్ బయటకు వచ్చి చూడటం అలాంటివి చేస్తూ ఉండేది మేడం.
ఆవిడ ఏం చెప్తుందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు యాక్సిడెంట్ ముందు వరకు మాకు బాగా చూసుకున్నాడండి, మంచోడండి, ఈ యాక్సిడెంట్ టైంలో ఆయన బిహేవియర్ ఎలా ఉంది అంటుంది. మీరేమంటున్నారంటే అసలు ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా మేము హ్యాపీగా లేమండి, నన్ను అనుమానిస్తుంది అంటున్నారు, అంతేనా?
అంతకుముందు కూడా అనుమానించేది మేడం.
ఏం అనుమానం?
నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఎవరితో తిరుగుతున్నాను అని.
ఎందుకు అసలు అట్లాంటి డౌట్ ఎందుకు వచ్చింది?
ఆమె ఎందుకు వచ్చిందో, అంతకుముందు బాగానే ఉండేది మేడం, మధ్యలో అలా వచ్చింది ఆమె.
ఎన్ని ఇయర్స్ నుంచి?
టూ ఇయర్స్ పైనుంచే వస్తుంది.
ఏది యాక్సిడెంట్ ముందు టూ ఇయర్స్ నుంచి.
అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎక్కువైందండి ఆవిడ అనుమానం?
అనుమానం ఎక్కువైంది.
యాక్సిడెంట్ అయిన తర్వాత అనుమానం ఎక్కువైందా? కరెక్ట్గా చెప్పండి, మీరు ఊరికనే ఊహించుకొని చెప్పొద్దు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరో వచ్చింది, ఆవిడ సేవ చేయడానికి వస్తే ఆవిడతో మీరు లింక్ పెట్టుకున్నారంట, అదేంటి అది అనుమానం వాసన?
లేదు సార్, ఈమె ఆల్రెడీ యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆమెకు తోడుగా ఉంటుందని ఒక మనిషిని పెట్టాను సార్.
కరెక్టే
పెట్టాను, ఆమె వచ్చింది, ఆమె పని చూసుకుని.
సరే, ఆవిడ మంచం మీద ఉంటే మీరు రూముల్లోకి వెళ్ళే వాళ్ళు అంటే ఎందుకు?
రూముల్లో వెళ్ళటం అంటే అది ఏమైనా శుభ్రం ఏమైనా చేయాలంటే తీసుకెళ్తాను మేడం.
ఇంకేం పని ఆవిడ చేసుకుంటది కదా, నువ్వు రూమ్ లోకి తీసుకెళ్ళి చేసేది ఏంది?
మీరు వేలు పట్టుకుని తీసుకెళ్ళాలా, చీపురు కట్ట చేతికి ఇవ్వాలా?
అయినా మీరు జాబ్కి వెళ్ళరా? పనికి వెళ్తే ఆవిడ ఆవిడ ఆ టైంకి వచ్చి చేసుకుని వెళ్తది కదా.
నేను జాబ్కి వెళ్తాను మేడం, జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత.
సార్ మీరు ఇక్కడ ఏదో సీక్రెట్లు దాచేసి కవర్ చేసేద్దామంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏం ఖాళీగా లేం కదా. మీరు నిజం మాట్లాడితేనే మీ ప్రాబ్లం ఏదైనా సాల్వ్ చేయగలం, కోర్టుల చుట్టూ తిరగకుండా ఆపగలుగుతాం. లేదండి నేను కోర్టుకే వెళ్తానంటే వెళ్దురు. కానీ
జరిగింది వాస్తవంగానే చెప్తున్నా మేడం, అలాంటిది
ఆ అమ్మాయితో మీకు అక్రమ సంబంధం ఉందా లేదా?
లేదు మేడం.
పెళ్లి చేసుకుంటాను అన్నారా లేదా?
పెళ్లి చేసుకుంటాను అనలేదు మేడం, ఆమె కావాలని అనుమానంతో
ప్రాబ్లమ్ సాల్వ్ అమ్మా. లేదంటే అమ్మా తీసుకుని
అమ్మాయిని పిలిపించి మాట్లాడండి.
అయ్యే అసలు మీ ఆయన చెప్తున్నాడు, నీ ముందే చెప్తున్నాడు, వినమ్మా కాస్త ఆగు, మీ ఆయన చెప్తున్నాడుగా, తీసుకుని వెళ్ళిపో. ఏమయ్యా ఇంతేనా ప్రాబ్లం సాల్వా?
అంతే సార్, అంతే మేడం.
అది సాల్వ్ అయినట్లు కాదుగా. ఇప్పుడు నువ్వు చెప్పిన వర్షన్ మీ ఆవిడ నమ్మట్లా, మేము నమ్మట్లా. అవతల అమ్మాయి ఎవరో కనుక్కోండి మేడం అని అడుగుతుంది. అక్కడ ఏదన్నా తేడా వచ్చిందంటే మాత్రం మీరు ఇప్పుడు చెప్పిన అబద్ధానికి సరైన సమాధానం చెప్పాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అడగమంటారా అమ్మాయిని?
అడగండి మేడం.
మీరేమంటున్నారంటే నాకు అసలు ఎటువంటి అక్రమ సంబంధం లేదండి, నేను చాలా గొప్ప వ్యక్తిని, మా ఆవిడకే అనుమానం, ఆవిడ ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను హింసిస్తుంది, ఈలోపు యాక్సిడెంట్ అయింది, ఒక మంచి అమ్మాయిని తీసి ఇంట్లో సేవకు పెడితే ఆ అమ్మాయితో నన్ను అనుమానిస్తుంది, నేనైతే డైవర్స్ ఇవ్వను, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోను, మా ఆవిడని పిల్లల్ని బాగా చూసుకుంటాను అంటున్నారు.
ఇక్కడ టూ థింగ్స్. ఒకటి ఏంటంటే ఓకే ముందు నుంచి అనుమానం ఉంది అని చెప్పి ఆవిడ అనుమానం ఉండేటటువంటి వాళ్ళు సర్వసహజంగా వాళ్ళకి అనుమానం ఉన్నదన్నది ఒప్పుకోరు కాబట్టి అది ఓకే మేమందరం నమ్ముతున్నాం. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత ఆ వ్యక్తితో నీకు సంబంధం ఉందా లేదా? మరి ఆవిడైనా నిజం చెప్తూ ఉండాలి, మీరైనా నిజం చెప్తూ ఉండాలి. ఆ ఆస్పెక్ట్లో మేము ఒప్పుకుంటున్నాం, ఆవిడకి అనుమానం ఉంది అనేది ఒప్పుకుందాం. మీకు ఈవిడ వచ్చిన తర్వాత ఈవిడతో సంబంధం ఉంది అనేటటువంటిది ఆవిడ చెప్పే వర్జన్, దాన్ని కూడా
హెల్పింగ్ నేచర్ గా ఉంటుందని ఆమె తీసుకొచ్చి.
సరే అండి, అది ఇప్పటికి నాలుగు సార్లు చెప్పారు.
అదే సార్, మీరు చెప్తున్నది అంతే. ఫైనల్ ఇప్పుడు ఆ అమ్మాయిని అడిగితే ఆయన కరెక్టా ఈవిడ కరెక్టా అనేది తెలుసు.
హెల్పింగ్ అంటే ఏంటండి? దేనికి హెల్పింగ్? ఇప్పుడు ఇంటి పని వంట పని వరకు హెల్పింగ్, శారీరకమైనటువంటి సుఖం భార్య ఇవ్వలేనటువంటిది కూడా ఆవిడ దగ్గర నుంచి తీసుకోవటం హెల్పింగ్. ఆ వర్జన మీరు చెప్తున్నారు హెల్పింగ్ అంటే?
అసలు ఆయన లేదంటున్నాడుగా, ఆవిడ అడిగితే మనకు తెలిసిద్ది.
చెప్పండి.
ఏం లేదు సార్, అది అలాంటిది
ఏం లేదు, బ్లాంకెట్ గా ఏమీ లేదని అంటున్నారు మీరు.
ఏం లేదు సార్.
మరి ఆవిడ్ని ఆ రూమ్ లోకి తీసుకెళ్ళటం అది ఏంటి? ఆవిడ ఊహించుకుంటుంది అంటే నేను I'm trying to come from a medical point of view.
చెప్తాం సార్, రూమ్ లో ఫలానా పని చేయమని చెప్తాం. ఆ టైంలో
పెళ్లి చేసుకుంటాం అన్నది కూడా ఆవిడకి ఏదో వినికిడి లోపమో లేదంటే ఏదైనా హాలుసినేషన్ వల్ల అలా వినిపిస్తుంది అని అంటారా? అంతేనా?
అంతే సార్.
అంటే ఆవిడ మానసికంగా ఈ స్పైన్ తో పాటు మైండ్ కూడా పోయింది అంటారు మీరు.
అంతే సార్.
చెప్తున్నారండి, అలా ఎక్కడ అనిపిస్తుందండి ఆవిడ? సరే మేడం,
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.